Hi guys, welcome back to our channel S M L alert. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వీలైనంత త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా మీకైతే మన ఛానల్లో అప్డేట్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీ మొబైల్కు రావడం జరుగుతుంది. ఇక మన ఛానల్లో ఉన్నటువంటి ప్రతి వీడియో అనేది తప్పనిసరిగా మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. మీరు ఈ వీడియోస్ని ఫార్వర్డ్ చేయడం ద్వారా పది మందికి అయితే ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోను చివరి వరకు చూడడం అయితే మర్చిపోకండి. ఇక మనం మెయిన్ నోటిఫికేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసి ఎవరైతే పదవ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులు ఉంటారో వారికైతే ఇది ఒక సదవకాశం అని అయితే మనం చెప్పుకోవచ్చు. పదవ తరగతి పాస్ అయి ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులకు ఇది ఒక చక్కని అవకాశం. ఈ నెల అంటే మే ఇరవై ఐదవ తేదీన తొమ్మిది గంటల నుండి ఇంటర్మీడియట్ అడ్మిషన్లకు సంబంధించినటువంటి కౌన్సిలింగ్ అయితే జరుగుతుంది. ఈ కౌన్సిలింగ్ సంబంధించినటువంటి ఈ దరఖాస్తుల ఆహ్వానాన్ని అయితే కిన్నెరసాని ట్రైబల్ అంటే గిరిజన గురుకుల బాలుర కళాశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ are Govardhan గారైతే ఈ దరఖాస్తుల ఆహ్వానాన్ని కోరడం జరిగింది. ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు నేరుగా మీ యొక్క ధ్రువపత్రాలతో అంటే మీ యొక్క సర్టిఫికేట్స్ అయితే నేరుగా కౌన్సిలింగ్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే అడ్మిషన్స్ అనేటివి M P C, BiPC, H E C, C E C, M E C, అదేవిధంగా వొకేషనల్ గ్రూప్స్లో కూడా అడ్మిషన్స్ అనేటివి జరుగుతున్నవి. వీటికి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ మే ఇరవై ఐదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభమవుతుంది. ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే కిన్నెరసాని, దమ్మపేట, సింగరేణి, గుండాల, కృష్ణసాగర్, అదేవిధంగా తిరుమలాయపాలెంలో ఉన్నటువంటి కాలేజీలో అయితే ఈ సీట్ల భర్తీ అనేది కొనసాగుతుంది. ఆసక్తిగా ఉన్నటువంటి విద్యార్థులైతే ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగపరచుకుంటారని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ వీడియో అనేది మీకే కాకుండా మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధుమిత్రులకు కానీ ఉపయోగపడుతుందని కనుక మీరు భావిస్తే తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో అయితే తప్పనిసరిగా తెలియచేయండి. Thanks for watching.